అంబేద్కర్ కూర్చోండి అన్న కూర్చోండి కూర్చోండి ఇక్కడ రెడ్డి కూర్చో పెద్దలు మాజీ ఎమ్మెల్యే మా సోదరులు మీనాక్షైడ్ అన్న గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి పదకొండు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని డివిజన్ పత్తికొండ ఆలూరు ఆదోని మంత్రాలయం ఎమ్మెంగనూరు ఐదు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావంతో ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సోదర్లారా కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది జరిగింది అప్పుడే అయిపోయింది అంటే దాని పీడ వేయండేది అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారో చేసినారు అయిపోయింది మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతాదేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు ప్రజలందరూ కూడా అడగడం జరిగింది దానికి నేను గాని మీనాక్షి అన్న గారే గాని లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు గాని లేక వివిధ సంఘాల ఆదోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా కచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా చెప్పమంటే ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే సారథ్ గారు నా మధురి మైక్ తీసుకొని అడిగా హైదరాబాద్కు బాయా జిల్లా ఎట్లొస్తుంది మీనాక్షి నాయుడు అన్న వస్తాడు రోజు అందరు మీకు దండలేస్తాడు ఆయన పండుకొని లేసి మీచాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు నన్ను వెలిసి నాన్న వస్తే నాలుగు దండలు జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని నా పోతా పోతాను జిల్లా ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా ఇడా భీమాసు ముందు గడి బొమ్మ ముందు కూర్చుంటే మేము నాలుగు దండలు వేసుకుంటే బట్టి ఎన్ని ద్రాలు వేసుకుంటారు దండలు ఎట్లా ఇస్తా చెప్పండి అప్ప అమ్మాయిన కూడా అడగంది బువ పెడతాది ఆ తమ్ముళ్ళు చంద్రబాబు దగ్గర రండి మీనాక్షి నాయుడు అందరినీ తీసుకొని రండి మేము తీసుకుపోతాం అందరు సంఘాలలో అందరూ కలిపి అది ఏదన్నా అవుతుంది అది మీ బాలజులక యాదో పెద్ద తుమ్మల మా ఈ రెండు ఆధునిక మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం మీరు అడిగినా అడగకపోయినా మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది ఆదివారం చేసినాం అది మీనాక్షి నాయుడు అని లేదా రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే ఏదైనా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా అన్ని పార్టీల వాళ్ళకి ఇప్పిస్తా కమ్యూనిస్ట్ వాళ్ళు రండి కాంగ్రెస్ వాళ్ళు రండి వైసీపీ వాళ్ళు రండి పార్టీలు పార్టీలన్నీ గడ పెడదాం నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా అదే నా పాట అదే నా పద్యం కానీ ఒక ఆదోని జిల్లా కావాలా వెనకబడిన బాగుపడాలా అని చెప్పి ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఇక్కడ ఏ ప్రాంతం అయితే మనకు ఉన్నదో ఇప్పటి నుంచి కాదు ఇది మనం బల్లారు జిల్లా వాసులుగా ఉన్నప్పుడే మనం కర్నూలు కలుపుతున్నప్పుడే మన పెద్దలు అప్పుడు రంగన్న గౌడ్ అని చెప్పి బదినాల ఆయన కానీ లేకుంటే ఆదోన్లో ఎమ్మెంగనూరులో అప్పుడు మాజీ ఎంపీ ఉండే ఆయన ఎవరు గాదిలింగన్న గౌడు ఆయన కానీ అందరూ అడిగినారు మనం ఈ కర్నూలు రాయలసీమ కుద్రా నాయన మనం బల్లారు జిల్లాలో ఉందామని చెప్పినారు మనకు అప్పుడు కర్నూలు రాజధాని అంటే మనం అంటే రాజధాని కర్నూలు కాబట్టి తొందరగా మోసపోయి అటు పోయినాం కర్నూలు రాజధాని అయిపోయా హైదరాబాద్ అయిపోయా మెడ్రాస్ అయిపోయా ఇప్పుడు విజయవాడకు వచ్చినాం నాలుగు రాజధానులు చూసినటువంటి ఏకైక పౌరులు మన ఆధుని వాళ్ళం కాబట్టి మేము ఎన్నోసార్లు చెప్పినాం అమ్మాయిని అడగంది భూవ పెట్టదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కాని లోకేష్ గారు కానీ లేక కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ లేకుంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారి గారు అందరున్నాం మీరు కమిటీ అయ్యి ఎప్పుడోసారి చెప్పండి నేను చంద్రబాబు గారితో మీనాక్షి నాడేనందని అడిగి నేను మీ అపాయింట్మెంట్ ఇప్పిస్తా మీరు రండి ఎందుకు జిల్లా కావాలా మనకి ఎందుకు వెనకబడి ఉన్నామా అని అడగండి కమిటీ వేసింది నిన్న మూడు జిల్లాలు చేసినారు చంద్రబాబు నాయుడు ఒక్కడే మీ క్యాబినెట్ లో పెట్టుకొని పాస్ చేయనికే నెగిటివ్ చేయడానికి లేదు దానికి ఒక కమిటీ వేసినారు ఆ కమిటీ వేస్తే ఆధునిక జిల్లా అవసరం లేదని చెప్పి రాసి ఇచ్చినారు వాళ్ళు ఏం చేయాలి చెప్పండి ఆ కమిటీ వచ్చినప్పుడు మరి అందరు యాటిపోతే మనం ఆ కమిటీ వాళ్ళు మనల్ని అడిగినారా మనల్ని అడిగినారా ఇవన్నీ ఏం లేదు కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పు మంత్రుల కమిటీ ఆదోనికి రాలేదు ఇక్కడ ఏ తాలూకా తిరగలేదు మా యొక్క మనోభావాలు కూడా తెలుసుకోలేదు ఈరోజు ఈ మండలం ఏర్పాటు చేసినారు మేము నవ్వాళ్ళం తెలియదు ఇప్పుడు తెలిదు ఇప్పుడు ఆరేకర్లో వచ్చి ఆదోరి నుంచి పెద్దారు కానీ ఇప్పుడు మరి అంటే చిరుగుంప పోయేది మేలు ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయని అంటే కొన్ని ప్రభుత్వ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు చాలా తప్పుకున్నాయి మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను మీనాక్షి నాయుడు గారు లేక మా ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకొని వస్తాం లీడర్లు ఐదు తాలూకా లీడర్లు అపోజిషన్ వాళ్ళు కావచ్చు పొజిషన్ వాళ్ళు కావచ్చు లేక కమ్యూనిస్టులు కావచ్చు అంత ఒక కమిటీ ఏర్పాటు చేస్తే పని అవుతుంది లేదనుకుంటే ఇంక ఇరవై ఐదు నాడు ఇచ్చే కూర్చుంటే ఎవరు అడిగేటోళ్ళు ఆటోలు పోతుండే బస్సులు పోతుండ మనం కూర్చుంటాం ఐదు గంటలకు నువ్వు ఇంటికి నా ఇంటికి పోతు ఇదే జరిగేది మరి ఇంకో రకం కనుకోవద్దు నేను ఏమన్నా కూడా తిక్కారెడ్కో లెక్క ఉంటుంది కరెక్ట్ మాట్లాడతాను తమ్ముడైనా ఏదైనా కానీ ఇప్పుడు ఎందుకంటే మీరు ఎంతో జిల్లా అధ్యక్షుడు వచ్చిన కాపాటు నన్ను సాయంకాలం ఆఫీస్ పోతాను రిపోర్ట్ పెడతాను ఇట్లా మీనాక్షి నాయుడు గారు పిలిచినారు ఆదోని జిల్లా కావాలని అడిగినారు వాడు పోయి దండలేసినాను వాళ్ళు అడిగినటువంటి కోరిక న్యాయమైంది ఒక జానండు రాసి సతకం పెట్టి పంపిస్తాను నా జిల్లా అధ్యక్షులు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఇతరుల రోజులు పంపిస్తూనే ఉంటారు చంద్రబాబు ఆయన ఓపుకుని చదువుకున్నప్పుడు తెలుస్తుంది అట్లా కాకుండా మనం పోయి ఎంట పడాలా ఎంట పడితే ఆయన పని అవుతుంది నువ్వు ఈడే కూర్చుంటివి అశోకానంద రెడ్డి చోకినాడ దిండి వేసిపోయా ఈయన ఈయన ఇతర పసాపురం అతను మిషాలు పెట్టుకుంది ఏదైతుంది ఏదేదైతే ఇంకా అదే మనం పార్థ సారథికి మైక్ దొరికినప్పుడు జిల్లా కావాలంటే యాటిపోతాడు అతను మా మామ సాయిప్రసాద్ రెడ్డి మీషాలు జిల్లా కావాలంటే ఆటిపోతాడు ఆగిపోతాడు మీనాక్షి నాయుడు అంటే మీషాలు జన ఇప్పుడు తాలూకా కావాలా జిల్లా కావాలని చెప్పి ఆయన ఏది ఇది అయ్యేది ఓసారి మీరు మేము కూడా నాయకులు యాక్టికొస్తాం మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఇది ఉంటే మేము ముందుకు వస్తాం ఇప్పుడు మీనాక్షి నాయుడికి ఓట్లు కావాలి కదా నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలంటే అతను ఓట్లు కావాలంటే మీరు గట్టి ఉంటే వస్తాడు మీరు ఎవరు ప్రజల్లోన మనకు ఐక్యమత్యము చైతన్యం అనేది వస్తే తప్ప ఇది రాదు ఐక్యమత్యం చైతన్యం అనేది రావాలా అప్పుడు వస్తుంది ఊరికే అమ్మ కూడా అడగంది బో పెట్టే కూర్చుంటానంటే అది చంద్రబాబు తెలిసిందే మీరు కూర్చున్నట్టు కూడా తెలుసు ఏదో పేపర్ వాళ్ళు దయ ఉండి జాండ రాస్తే చదువుతారు జుట్ చ ఎవడు చదవడు కాబట్టి సోదరులారా నేను మిమ్మల్ని వ్యంగ్యంగా మాట్లాడినా నేను కూడా ఆదోని జిల్లా కావాలని నా మనసులో అయితే ఉంది ఖచ్చితంగా వెనకబడిందాం ఉద్యోగాలు లేవు బతుకు బదులు లేవు జిల్లా అయితే కనీసం కలెక్టర్ ఎస్పీ కొన్ని ఫండ్స్ ఇవన్నీ వస్తాయి తాగడానికి నీళ్ళు లేవు వ్యవసాయానికి నీళ్ళు లేవు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా తీరుతాయి కానీ ఇవి లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు చాలా విషయాలు అయితే చేస్తున్నాడు చాలా విషయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు నాకు భారీ పరిశ్రమలు తీసుకొని వస్తున్నాడు అవి కొన్ని అడుక్కొచ్చుకుందాం ఇటువైపు ఇట్లా తలా పైన పైకి అని చెప్తాం ఏం తప్ప మీ అటు ఓతకి తెలిసేది వచ్చినవన్నీ ఆయన ఓరవకాలకేవా వచ్చినవన్నీ ఓరే ఒకళ్ళకేవా మనం కొన్ని కావాలంటే కొంచెం గట్టిగా పోతే పైకి వస్తాయి కొన్ని కొన్ని ఆదోనికి ఎమ్మెంగి నూరుకి వస్తాయి ఒకప్పుడు మనం అంతా ఉన్నటువంటి జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లులు ఎక్కడ లేకుండే ఈరోజు లేవు మన వాళ్ళే గా పోయి కోయంబోతులు వస్తున్నాం మళ్ళీ ఒక గవర్నమెంట్ స్పిన్నింగ్ మిల్లులు కూడా పెట్టచ్చు గవర్నమెంట్ అనుకుంటే ఎంతసేపు ఇలా పత్తి మంది గిట్టుబాటు రేట్ లేదు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి సోదరులలో మీరు జాయింట్ యాక్షన్ ఒక నలుగురితో ఐదు మందితో కాదు ఇది ప్రజల ఆకాంక్ష తెలంగాణ ఎట్లా వచ్చింది ఇంట్లో కూర్చుంటే వచ్చిందే విద్యార్థుల రోడ్ల మీదకి వచ్చి అడిగి గుంజుకొని ఢిల్లీ పోయి గుంజుకొని తీసుకొచ్చుకుంటూ వచ్చింది కాబట్టి చూడాలా ఒకటి ఏదన్నా కావాలంటే ఒక పోరాట పటిమ లేకుంటే సబ్జెక్ట్ ఉండాలా ఇవన్నీ ఉండాలా కాబట్టి నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయే పని మాత్రం నేను చేస్తాను అది కూడా పెద్దలు మీనాక్షి నాయుడు అన్నగారు ఉన్నారు మా పార్థసార్థి గారు ఉన్నారు ఆయన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు లేక ఐదు తాలూకాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఎప్పుడోసారి చెప్పండి మీరు డేట్ ఏండి తీసుకుపోయే బాధ్యత నాది తీసుకుపోతాం మీరు అందరూ రండి ఒక అవుతుంది లేకుంటే మనం చూసుకుంటాం మార్గం ఏమో ఆలోచన చేద్దాం డెవలప్మెంట్ అని అడుగుతాం సంతోషం ఐదు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు ఎన్నో అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చి జిల్లా కావాలంటున్నారు మేము ఎంత చేసినా మీడియా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ దీన్ని ముందుకు తీసుకో బాధ్యత మీకు ఎంతో ఉంది ఉంది ఎందుకంటే ఇండియా ఏ ఏం డెమోక్రటిక్ కంట్రీ ఇన్ ది వరల్డ్ ప్రపంచంలో నూట యాభై కోట్ల జనాభాతో డెమోక్రసీ సాధించడం అంటే అంత ఈజీ కాదు చాలామంది మేధావులకు మాట్లాడడం తెలుస్తారు కాబట్టి మీడియా ప్లేస్ ఇంపార్టెంట్ రోల్ మీరు అన్ని ఫోటోలు తీసుకోండి ఐదు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు అసోసియేషన్లు కోరినప్పటికీ ఇది కొంచెం మత పోతుందంటే ముందుకు తీసిపోయే బాధ్యత మీద ఉంది రెండోది మా హనుమంతరావు గారు చెప్పినట్లు మేడం ఒకరే రావడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది నెక్స్ట్ అసోసియేషన్ డీలర్స్ అసోసియేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు డెఫినెట్గా ఇద్దరన్న మహిళల్ని దీక్షల్లో కూర్చోబెడతాము మూడవది అన్నగారు మీరు డేట్ ఫిక్స్ చేస్తే ఒకరోజు ఈవినింగ్ వచ్చి మా